Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లు తీసుకునే వారికి, ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే నాలాంటి వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా ఇక నుంచి మనకు సదరం సర్టిఫికెట్లు అనేటివి రద్దు చేస్తున్నారు. తప్పకుండా మీరు ఈ కార్డుకు అనేది అప్లై చేసుకుని ఈ కార్డు అనేది తీసుకోవాలి. మీరు ఈ యొక్క కార్డు అనేది తీసుకుంటేనే మీకు ఈ యొక్క పింఛన్లు అనేటివి రావడం జరుగుతుంది. లేకపోతే పింఛన్లు రద్దు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏ కార్డు తీసుకోవాలి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త పింఛన్లు విడుదల కాక లబ్ధిదారులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు విడుదలవుతాయి? ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు విడుదలవుతాయి? మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పెన్షన్లపైన ఆధారపడి కొన్ని లక్షల మంది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు కానీ, వితంతువులు కానీ, నాలాంటి వికలాంగులు కానీ చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నాం. మరి కొత్త పింఛన్లు పెంచుతామని చెప్పినప్పటికీ కూడా పింఛన్ల పంపిణీకి బ్రేక్ అయితే పడింది. అంటే కొత్త పింఛన్లకు విడుదలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడా కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు. అలాగే పింఛన్లు కూడా పెంచలేదు. ఇక మామూలు పింఛన్లు ఇప్పటి వరకు కూడా పంపిణీ అవుతూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగానే ఎవరైతే వికలాంగుల పింఛను పొందుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్డు తప్పనిసరిగా తీసుకోవాలని, ఈ కార్డు ఉంటేనే మీకు పెన్షన్ వస్తుందని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ఎవరైతే ఉన్నారో మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం ఎంతో విలువైంది. ఎన్నో రకాలుగా ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, అయినా కానీ నాలాంటి వారికి కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. అంటే ఇక్కడ ముందుగా లైక్ చేసేయండి వీడియోని. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీరు లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోస్ని ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను కూడా స్కాన్ చేసి సహాయం కూడా చేయట్లేదు. మరి సహాయం చేయడానికి కూడా మనసు రావట్లేదు మన వాళ్ళకి. తప్పకుండా సహాయం చేయండి. మీరు ఇచ్చే సహాయం చాలా విలువైంది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా మీరు నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పై నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ను కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉంటాను. ఇక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను కూడా స్కాన్ చేసి మీ సహాయాన్ని నాకు పంపించండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆసరా పింఛన్లు ఇప్పటికే మనకు జమ అవుతూ ఉన్నాయి. ఇక జనవరి నెల ఆసరా పింఛన్లను తెలంగాణ ప్రభుత్వం అయితే తాజాగా విడుదల కూడా చేయడం జరిగింది. అంటే పింఛన్లు పెంచుతామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఈ పింఛన్ల పెంపు విషయాన్ని అయితే ఇప్పటి వరకు కూడా వెల్లడించలేదు. ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. మరి ఇప్పటి వరకు కూడా పింఛన్లు మాత్రం పెంచలేదు, కానీ కొత్త పింఛన్లు కూడా మంజూరు చేయలేదు. కానీ ఇక కొన్ని పథకాలను అయితే విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఈ విధంగా మనకు ఈ పింఛన్ల ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు కూడా మనకు ఎక్కడా కూడా కొత్త పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు వెల్లడించలేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మనకు ఈ జనవరి నెల పింఛన్లను అయితే విడుదల చేసింది. అంటే రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు, ఇక నాలుగు వేల పదహారు రూపాయలను వికలాంగులకు అందరికీ కూడా విడుదల చేయడం జరిగింది. ఇక జనవరి నెల పింఛన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ నెల రేపటి వరకు అంటే ఎనిమిదో తారీఖు వరకు కూడా జమ చేయడానికి ప్రభుత్వం అయితే డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఇక ఎనిమిదో తారీఖు లోపు మీకు పింఛన్లు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మనకు ఈ జనవరి నెల పింఛన్లు జమ అయిపోతాయని మీరు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ప్రభుత్వం ఎప్పుడో పింఛన్లు పెంచుతామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినప్పటికీ కూడా ఇక్కడ ఈ పింఛన్ల పెంపు అనేది జరగలేదు. దీంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి పింఛన్లు ఎందుకు పంపిణీ చేయలేకపోయారని చెప్పి బాధపడ్డారు. మరి పింఛన్లు పెంచకపోయినా పర్వాలేదు, ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలని మాకు విడుదల చేస్తే చాలు, అంటే కొత్త పింఛన్లు మంజూరు చేస్తే చాలని చెప్పి కూడా అంటూ ఉన్నారు. కానీ దీనిపైన ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రకటన చేయలేదు. అలాగే ఎక్కడా కూడా ప్రకటిస్తాం అంటే అమలు చేస్తామని కూడా చెప్పలేదన్నమాట. ఈ విధంగా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఇందులో భాగంగానే ఏంటంటే కొత్తగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేస్తామని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దీని స్థానంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి యూనిక్ డిసాబిలిటీ ఐడి కార్డును మీరు తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక యూనిక్ ఐడి డిసాబిలిటీ కార్డులో కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క వికలాంగత్వంతో ధృవీకరించినటువంటి ఒక కార్డును అయితే పంపిణీ చేస్తుంది. మరి దీని పరంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా పెన్షన్ల పంపిణీ కానీ, వారికి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేస్తామని చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఉన్నారో వారందరూ కూడా మీ సేవా కేంద్రాల ద్వారా ఈ యూనిక్ ఐడి డిసాబిలిటీ కార్డుకి, డిసాబిలిటీ ఐడికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తును పరిశీలించి మీకు ఈ యొక్క కార్డు అనేది మంజూరు చేస్తారు. కార్డు కనుక వస్తే మీకు పెన్షన్లు కానీ మరే ఇతర పథకాలన్నీ కూడా మీరు కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా కూడా ఇక ఈ కార్డు ఉంటే చాలని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగ సోదరులు సోదరీమణులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క యూనిక్ ఐడి డిసాబిలిటీ ఐడి కార్డుని అయితే మీరు తీసుకోవాలని కూడా చెప్తూ ఉన్నాను. ఈ కార్డు అనేది మీరు తప్పనిసరి. ఈ కార్డు కనుక లేకపోతే ఫ్యూచర్లో మనకు పెన్షన్లు రద్దు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్డు అయితే తీసుకోండి. ఇక ఇప్పట్లో పింఛన్లు పెంచే అవకాశం లేదు. మరి ఈ నెలలో కేబినెట్ మీటింగ్ ఉంటుంది అంటున్నారు. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకుని పింఛన్లు పెంచకపోయినా కూడా పర్వాలేదు, అలాగే కొత్త పింఛన్లు విడుదల చేస్తే చాలంటున్నారు. మరి కొత్త పింఛన్లు ఏమైనా విడుదల చేస్తారా అనేది కూడా మనం చూడాల్సిన టైం అయితే వచ్చింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీలో ఎప్పటికప్పుడు కొత్త విధానాలను తీసుకొస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. ఇటువంటి పథకాల ద్వారా, ఇటువంటి అంటే ఇటువంటి స్కీమ్స్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పింఛన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీ పోస్ట్ ఆఫీసుల ద్వారా అధికారులను అడిగి మీరు యొక్క పింఛన్ అనేది రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు రూపాయలను అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం, ఎప్పటికప్పుడు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తుంది సబ్స్క్రైబ్ బటన్, దానిపైన నొక్కి గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.